అయ్యే చివరి పెట్టు, చివరి పెట్టు, చివరి పెట్టు.
ఆ, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో. పెట్టు. ఇటు పెట్టుకోద్దుగా.
ఇది కూడా పెట్టు.
మైక్ మైక్
అమ్మా, ఇది కూడా పట్టుకో.
ఓకే
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఒక్క నిమిషం అండి. సాయి, నువ్వు తీస్తున్నావా?
అన్నా తీస్తున్నా అన్నా.
ఇది అన్న, ఇది పట్టుకో అన్న, ఇది పట్టుకో అన్న.
కొంచెం జరగరా,
ఏమంటే రాంబాబు గారు నా లోగో రావట్లా.
సీను, ఇది పట్టుకో
పైకి లేపాలి సీను.
రాంబాబు
ఏ ఇటు పెట్టకొద్దుగా, ఇటు తిప్పండి.
చెయ్యి రాట్లా. రాంబాబు నాది రాట్లా. ఆ 10 TV ఇటు పెట్టు, 10 TV దగ్గర పెట్టు.
ఓకే,
మైక్ పెట్టండి
అన్న.
ఆడ పెట్టు.
వాయిస్ వచ్చేలా పెట్టాను కొంచెం మాది.
అన్నా.
మీరు ఊ అంటాకే బోర్డు టైం పడుతుందా?
Ready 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 ready.
ఇటు చెప్పమను.
చెప్పండి సార్.
ఓకే అన్న గారు చెప్పండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా
సీను పైకి లేపు.
రాంబాబు కొద్ది పైకి
అందరు సర్పంచులు కూడా గాంధీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమం సందర్భంగా గ్రామ స్వరాజ్యం అనేది గాంధీ గారు కలలు కన్న దానిలో మొదటి ప్రాధాన్యత. ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించిన 8,660 కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి ధనాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచులతో సంబంధం లేకుండా నిధులు దారి మళ్లించి సర్పంచుల యొక్క విధులకు
అరే ఓకే సరిగ్గా
చెప్ప బర్న్ అవుతుంది.
నిధులు అనేటువంటి ఆటంకాన్ని ఏర్పరిచి వాళ్ళు గ్రామంలో చేయవలసినటువంటి పారిశుద్ధ్యం కానీ,
బర్న్ అవుతుంది. నీది ఇటు తిప్పు, నీది ఇటు తిప్పు, ఇటు ఇటు నీకు
లైటింగ్ కానీ, డ్రైనేజ్ తీయటం కానీ, అదేవిధంగా పైప్ లైన్ రిపేర్ చేయటం కానీ, ఇవన్నీ కూడా దినసరి ప్రతిరోజు చేపట్టవలసినటువంటి ప్రధాన కారణాలు ప్రజల యొక్క అవసరాలు. ఆనాడు ఓట్లప్పుడు
నాకు కొద్దిగా పైకి పెట్టి రాంబాబు అన్న.
బిట్టు పైకి లేపు.
రాజకీయాలకు అతీతంగాను రాజకీయాలతో కూడా సంబంధించి గ్రామాల్లో ఫలానా ఆయన ఫలానా ఆమె మా గ్రామ ప్రథమ పౌరుడుగా గెలుపొందించుకుంటే మా అవసరాలు తీరుస్తారని, మా కోరికలు నెరవేరుస్తారని, మా గ్రామాలు బాగుపడతాయని అనేక ఆశలతో వాళ్ళ ప్రజలు ఏ పార్టీ అయినా కానీ గెలిపిస్తే, కానీ గెలిచిన వాడు నేటి వరకు రోజు ఏడుస్తూ ఉన్నాడు, ఓడిపోయినవాడు మాత్రం ఆ రోజు ఒక్కరోజు ఏడిచి సరిపెట్టుకున్న బాపతగా ఈనాడు జగన్మోహన్ రెడ్డి సర్పంచులందరినీ కూడా
రాంబాబు కొద్ది పైకి లేపు. రాంబాబు అన్న బర్న్ అవుతుంది, పైకి లేపు. ఏం బర్న్ అయిపోతుంది.
భిక్షాటం చేసే పరిస్థితికి దిగజార్చాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పార్టీలకు అతీతంగా వాళ్ళు ఏ పార్టీ సర్పంచ్ అయినా, వైఎస్ఆర్ అయినా అయి ఉండొచ్చు, జనసేన అయి ఉండొచ్చు, తెలుగుదేశం అయి ఉండొచ్చు, కమ్యూనిస్టులు అయి ఉండొచ్చు, వాళ్ళు ఏ పార్టీ అయినా అయి ఉండొచ్చు, ఇండిపెండెంట్లు అయి ఉండొచ్చు. కానీ వాళ్ళు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల యొక్క అభిప్రాయం మేరకు సర్పంచులుగా రాగలిగారు. ఈ రోజున ఆ వ్యవస్థలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నిర్వీర్యం చేసేసాడు. ఈనాడు గెలిచి కూడా వాళ్ళు గ్రామాల్లో తలకాయ ఎత్తుకోలేకుండా, పారిశుద్ధ్యం లేకుండా, కనీసం దోమలకి పిచికారీ చేసే పరిస్థితి కూడా గ్రామ పంచాయతీ సర్పంచి పురమాయించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ఈ ప్రభుత్వం వాళ్ళని నెట్టివేసింది. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ వాళ్ళ యొక్క విధులకు కానీ నిధులకు కానీ ఏ రకమైనటువంటి ఆటంకం లేకుండా గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు పనిచేసినప్పుడు కూడా ఏనాడు ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు చేయలేము. ఏనాడు ఎవరి యొక్క అధికారాలు వాళ్ళు చేయాలి, వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచారు కాబట్టి వాళ్ళకి ఒక గౌరవం అనేది ఆ గ్రామం వాళ్ళకి ఇచ్చింది కాబట్టి వాళ్ళ స్థాయిలో నిర్వహించాలని చెప్పి మేము పూర్తిగా వాళ్ళకి స్వేచ్ఛనిచ్చాం తప్ప ఇలాంటి చేతగాని పనులు, అసమర్థ పనులు, ఒక దొంగవాడు దోపిడీ చేసే విధానం ఏ విధంగా అయితే ఉంటుందో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, ఈ రాష్ట్ర సంపదను కానీ, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వనరులను కానీ ఆ విధంగా దారి మళ్లించడం, దోపిడీ చేయటం ఒక దుర్మార్గ చర్యగా జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం యొక్క వైఖరి అన్ని రంగాల్లో కూడా వ్యవస్థలన్నీ కూడా ఈ రాష్ట్రంలో కుప్పకూలిపోయినాయి. దానికి కారణం కేవలం ఒక దొంగవాడిని ముఖ్యమంత్రిని చేశారు. దానికి కారణం ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అన్నాడు. ఏం ఆడుతావు నువ్వు? ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాలందరితోనూ కూడా నువ్వు ఆడేసావు. ఇంకేంటి ఆడేది ఆంధ్ర? ఆ బాపతగా ఆంధ్రాన్ని తయారు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు త్వరలోనే సర్పంచులందరూ కూడా మంచి రోజులు వస్తాయి. మీరు ఇప్పుడు దాకా చేసింది ఒక ఎత్తు అయితే, రేపు మన తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చేసేటువంటి పనులు, మీరు చేసేటువంటి అభివృద్ధి మరొంకో విధంగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీకు తెలుగుదేశం పార్టీ తరఫున మీకు పూర్తిగా సంఘీభావం తెలియజేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.